ఆహారపు అలవాట్లు చెప్పండి, మీ డైట్ ఏం ఫాలో అవుతారు హెయిర్కి సంబంధించి అని చెప్పేసి అన్నారు. నేను హెయిర్కి సంబంధించి అయితే ఏ డైట్ చేయనండి. ఫుల్గా తినేస్తాను, ఫుల్గా తాగేస్తాను. కూల్ డ్రింక్స్ అయినా ఐస్ క్రీమ్ అయినా ఏవైనా సరే తినేస్తాను. స్వీట్లు, హాట్లు, వెజ్, నాన్ వెజ్ ప్రతి ఒక్కటి తింటాను. ఎలాంటి డైట్లు ఫాలో అవ్వను. హెయిర్ ప్యాక్, hair tips మాత్రం ఖచ్చితంగా ఫాలో అవుతాను. ఆయిల్ మాత్రం ఎప్పుడు తలకు పూసే ఉంటుంది. వారానికి 2 రోజులు మాత్రమే తలస్నానం ఇలా చేస్తూ ఉంటాను అనమాట. తలస్నానం చేసినప్పుడు జుట్టు చాలా ఒత్తుగా కనిపిస్తుంది అనమాట. అలాంటప్పుడే నేను ఇంకా వీడియోలు తీస్తాను. ఆయిల్ పెట్టినప్పుడు అనేది చాలా వరకు తక్కువ అనమాట వీడియోలు తీయను. ఎందుకు అనంటే అప్పుడు సన్నగా కనిపిస్తూ ఉంటుంది. ఇలా హెయిర్ ప్యాక్ వేసి తలస్నానం చేసిన, తలస్నానానికి ముందు ఆయిల్ పెట్టి తలస్నానం చేసినా కూడా జుట్టు అయితే సూపర్ ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. నాకనే కాదు, కొంచెం జుట్టు ఉన్నా సరే అసలు అది నేను చెప్పిన ప్యాక్ వేసి తలస్నానం చేయండి, ఎంత బాగుంటుందో తెలుసా. అసలుకి మన జుట్టు మనకి నచ్చేస్తుంది అబ్బా, అంతే. ఇంతకీ hair pack, hair tips, hair oil గురించి ఎవరికైనా కావాలి అనుకుంటే వాట్సాప్లో హాయ్ అని పెట్టండి. నేనైతే ఈ ఆయిల్ అనేది ఇంట్లోనే సొంతంగా తయారు చేస్తాను, ఎలాంటి కెమికల్స్ కలపను. మీకు అందుట్లో భయమే లేదు. ఏ వయసు వారైనా వాడచ్చు, చిన్నవారి దగ్గర నుంచి పెద్దవారి వరకు. ఓకేనా అండి? ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి అనుకుంటే వాట్సాప్లో హాయ్ అని పెడితే మీకు పూర్తి డీటెయిల్స్తో వీడియో లింక్ అనేది షేర్ చేస్తాను. పూర్తి సమాచారం ఉంటుంది. వీడియో పూర్తిగా చూస్తే చాలు, ప్రతి ఒక్కటి ఉంటుంది. మీకు ఆయిల్ కావాలనుకున్నా ఎలా ఆర్డర్ పెట్టుకోవాలో ఉంటుంది. హెయిర్ ప్యాక్స్ కావాలన్నా ఎలా ఏమిటి అనేది ఉంటుంది. ఒక్క రూపాయి కూడా ఖర్చు అవ్వదు హెయిర్ ప్యాక్లకైతే. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి.